ఈ ఒకేషన్ ఏంటంటేనండి, సంథింగ్ డిఫరెంట్, సంథింగ్ న్యూ. అది it's we're inaugurating hundred and twenty bed women and children's hospital. మామూలుగా మీరు చాలా hospitals ఇనాగ్రేషన్ అటెండ్ అయి ఉంటారు, చూసుంటారు. ఇది కొంచెం డిఫరెంట్, కొంచెం వినూత్నంగా ఆ, తీర్చిదిద్దబడి ఉంది. ఎట్లా అంటే, మన ఉభయ గోదావరి జిల్లాల్లో మన రాజమండ్రి అన్నది నడిబొడ్డు నడిబొడ్డులో ఉన్నటువంటి నగరం. నేను ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, కానీ చదివింది ఇతర దేశాల్లో, ఇతర చోట్ల చదువుకున్నాను నేను. ఎప్పుడు కూడా నా ఊళ్ళో ఇక్కడ ఒక మంచి మల్టీ స్పెషాలిటీ, చిన్న పిల్లలకి సంబంధించింది, విమెన్ కి సంబంధించింది ఉండాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. సో ఇది ఫైనల్ గా దానికి ఒక సార్థకత వచ్చింది. ఎట్లా వచ్చిందంటే, this is, as I said, ఒక one twenty bed women and children's hospital ఏ విధంగా తీర్చిదిద్దబడి ఉందంటే, what is not normally done. ఇంత లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మేము చేసిన రీసెర్చ్ లో నాకు అర్థమైంది ఏంటంటే, ఏ ఏవేవైతే సర్వీసెస్ లేవో, విమెన్స్ కి సంబంధించినటువంటి, విమెన్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ఏ అయితే సర్వీసెస్ లేవో, అదే విధంగా పీడియాట్రిక్స్ లో ఎటువంటి సర్వీసెస్ లేవో, అవి ఇందులో ఇమర్చబడి ఉన్నవి. So that way it is a very very unique and different kind of hospital and unique and different kind of experience for all of us. Yes, ఇది యూజువల్ గా మెట్రో సిటీలో చూస్తూ ఉంటాం. మెట్రో సిటీలో this is common and this is the norm. ఇటువంటివి చాలా ఉండొచ్చు. కానీ యూజువల్ గా ఒక tier two center or a small town or a big city or అటువంటి ప్లేసెస్ లో రాజమండ్రి యూజువల్ గా ప్రిఫర్ చేయరు. ఎందుకంటే ఫర్ ఆబ్వియస్ రీజన్స్ ప్రిఫర్ చేయరు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ పిడి ఈ పీడియాట్రిక్స్ అండ్ ఆబ్స్టెట్రిక్స్ లో what are the two things లో అన్నిటికన్నా ముఖ్యంగా ఒక గైనకాలజీ తీసుకున్నట్టయితే, ప్రసూతి సమయంలో ప్రసూతి సమయం డెలివరీ సమయంలో చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. బీపీ ఎక్కువ ఉన్నా కానీ, ఎక్లాంప్సియా అంటాం, ఫిట్స్ వచ్చినా కానివ్వండి, లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే ఎక్సెసివ్ బ్లీడింగ్ కానివ్వండి, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏ అయితే మనకి ప్రెగ్నెన్సీలో వస్తాయో, అటువంటి కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీస్ మనం చూసినప్పుడు వాళ్ళకి, తల్లికి అటు బిడ్డకి, అంటే పెద్ద ప్రాణానికి చిన్న ప్రాణానికి కూడా చాలా చాలా రిస్క్స్ ఉంటాయి. అటువంటి రిస్క్ ఉన్న సమయంలో యూజువల్ గా ఒక డాక్టర్ సరిపోడు, మల్టిపుల్ డాక్టర్స్ కావాలి. అంటే ఒక మల్టీ డిసిప్లినరీ కేర్ అన్నది చాలా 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 ముఖ్యంగా ఉంటుంది. సో ఈ హాస్పిటల్ మనం తీర్చిదిద్దింది ఇక్కడున్న నలుగురు డాక్టర్స్ కోసం కాదు. ఇది this is for the whole of East and West Godavari. ఎట్లాగా అంటే, మామూలుగా రెగ్యులర్ గా జరిగే డెలివరీస్ కానివ్వండి, రెగ్యులర్ గా జరిగేటువంటి ప్రసూతులు కానివ్వండి, అవి రెగ్యులర్ గా ఎవరు వాళ్ళ వాళ్ళ hospitals లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే హై రిస్క్ అయిందో, ఎప్పుడైతే దానికి కం- సంబంధించిన కాంప్లికేషన్స్ ఉన్నాయో, అటువంటిది you should have one place which has everything, one single place which has everything. So దాన్ని that we call it, English లో మేము మల్టీ డిసిప్లినరీ కేర్ అంటాం. అంటే ఎక్కువ మంది స్పెషలిస్ట్ ఉన్న చోటు, ఒక ఒక ప్లేస్ లో అన్ని రకాలటువంటి వైద్యాలు చిన్న పిల్లలకి, విమెన్ కి చేయగలిగిన చోటు అనమాట. అంటే ఒక డెలివరీ సిక్ గా ఉంటే అది ఎక్కడైనా చుట్టుపక్కల చుట్టుపక్కల అవ్వచ్చు, వాళ్ళు వచ్చి ఇక్కడికి డెలివరీ చేసుకోగలగాలి. ఇక్కడ ఉన్నటువంటి మా టీమ్ వాళ్ళకి అసిస్ట్ చేస్తారు. So the in house team is going to assist the visiting consultant in helping them deliver that. వాళ్ళు ఒక్కొక్కసారి సీరియస్ అవుతారు. అటువంటి పిల్లలకు, పుట్టిన పిల్లలకు కానివ్వండి, తల్లి కానివ్వండి, ఒక్కొక్కసారి సీరియస్ అవుతుంది. వాళ్ళకి వెంటిలేటర్ మీద పెట్టాల్సి ఉంటుంది, వాళ్ళకి బ్లడ్ ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళకి ఐనోట్రోప్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇటువంటి అన్ని కూడా అవసరమైతే ఇంటెన్సివ్ కేర్ టీమ్ వాళ్ళు మేనేజ్ చేస్తారు. అదర్వైజ్ రెగ్యులర్ గా ఆబ్స్టెట్రిషియన్స్, గైనకాలజీ చేసేది వీళ్ళు చేస్తారు, ఇంటెన్సివ్ కేర్ టీమ్ చేసేది వాళ్ళు చేస్తారు. అండ్ నియోనేటల్ టీమ్ ఆ ఆ చంటి పిల్లలు, పుట్టిన పిల్లలకి, ఎందుకంటే మదర్ కి సీరియస్ ఉంది కాబట్టి చిన్న పిల్లలకు కూడా సీరియస్ గానే ఉంటుంది. అటువంటి టీంలో వాళ్ళు కూడా మేనేజ్ చేస్తూ ఉంటారు. So this is a multi disciplinary care. And usual గా ఈ రోజుల్లో అటువంటి సీరియస్ గా ఉన్నప్పుడు, అంటే మార్టాలిటీ, మార్బిడిటీ ఉన్న సందర్భాల్లో డాక్టర్స్ కూడా భయం. ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం, ఎటువంటిది ఏమవుతుందో, ఎటు తిరిగి ఏం చేస్తారో, తల్లి పిల్ల ప్రాణం ఆ, సంరక్షణగా మనం కాపాడగలమా, ఒకవేళ ఏదన్నా మార్బిడిటీ, మార్టాలిటీ జరిగితే ఏంటి, అటువంటివన్నీ కూడా చూసుకోవడానికి టీం, కంప్లీట్ గా ఒక టీం కావాల్సినటువంటి అవసరం ఉంది. That is where we come in. That is what is Little Stars and She. మనం ఆ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేయగలగాలి. What is not there, we want to fulfill that gap. So that is number one. Number two most important thing, second most important thing is ప్రసూతిలోనే కొంతమందికి they see, pregnancy is not a disease. ఇందాక నేను చెప్పింది ప్రాబ్లం వచ్చింది, there is a disease, there is a pathology. కానీ ఒక్కొక్కసారి majority of the times ninety five percent normal గానే అవుతుంది, but they want a good experience delivering the baby. So అటువంటి వాళ్ళకి వాటర్ డెలివరీ అవ్వచ్చు, ఆ- ఆ- ఆ క- ఆ రకమైనటువంటి సౌకర్యాలు, సదుపాయాలు కూడా కల్పించడానికే ఈ యూనిట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది ఆబ్స్టెట్రిక్స్. అదే విధంగా పీడియాట్రిక్స్ చూసినట్టయితే, ఇప్పుడు ఒక చిన్న పిల్లాడికి న్యూ బార్న్ ఇంటెన్సివ్ కేర్ ఇక్కడ చాలా చోట్ల చేస్తా ఉన్నాం. కానీ ఒక న్యూ బార్న్ ఇంటెన్సివ్ కేర్ లో అతి తక్కువ బరువు, అంటే ఐదో నెలలో జన్మించిన, ఆరో నెలలో జన్మించిన ఆ బేబీకి, పుట్టిన బేబీకి చాలా చాలా కాంప్లికేషన్స్ ఉంటే, వాళ్ళకి హై ఫ్రీక్వెన్సీ ఆసిలేషన్ కానివ్వండి, నైట్రిక్ ఆక్సైడ్ కానివ్వండి, లేకుంటే హోల్ బాడీ కూలింగ్ ఇటువంటి చేయడానికి కూడా yes, this is the hub, this is the hub of the of those kind of treatments. Next, pediatric critical care అన్నది ఎటువంటి ఒక చిన్న పిల్లాడికి సివియర్ సీరియస్ డెంగ్యూ గానీ అటువంటి జబ్బు ఉన్నట్టయితే వాళ్ళని వెంటిలేటర్ మీద పెట్టాలి. వాడి బాబుకి ఏఆర్డిఎస్ వచ్చింది, పాపకి రీనల్ డిస్ఫంక్షన్ వచ్చింది, అటువంటిది చేయాలంటే అటు విజయవాడ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాలి. అటువంటి ఏమీ అవసరం లేకుండా ఇదే ప్లేస్ లో అటువంటివి అన్ని కూడా ట్రీట్మెంట్ చేయగలిగేలాగా చేయటమే మా ముఖ్యమైనటువంటి ఉద్దేశం. And last but not the least, ఒక సెంటర్ ఫర్ రేర్ డిజీజెస్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. So what is the center for rare diseases అంటే వన్ ఇన్ మిలియన్ లాగా ఎప్పుడో ఎవరికో వచ్చిందని మనం చూస్తుంటాం, కానీ చాలా మంది అంగవైకల్యంతో కానివ్వండి, బోల్డన్ని జెనెటిక్ కాంప్లికేషన్స్ అంటే జన్యుపరంగా ఉన్నటువంటి ఇబ్బందులు చాలా చాలా ఉంటాయి. అవి మనం గ్రహించాం, డెలివరీ ముందు గ్రహించాం, డెలివరీ అయిన తర్వాత కూడా you have to go to the metros to find out what the problem is. ఇదేంటి, అదేం జబ్బు, యాంటీనేటల్ గా మనం దాన్ని కనుక్కోగలవా, నివారించగలవా, ఒకవేళ డెలివరీ అయితే దానికి ఏం చేయాలి, జబ్బు నిర్ధారణ, వ్యాధి నిర్ధారణ వాళ్ళకి ఐదు పది పదిహేను సంవత్సరాలు వచ్చినా కూడా చాలా మంది అటువంటి పిల్లలకి, రేర్ డిజార్డర్స్ ఉన్న పిల్లలకి డయాగ్నోసిస్ జరగట్లేదు. ఇక్కడ what we want to do different is అటువంటిది with the help of telemedicine telemedicine we want to get all the specialist online to our center so that we should, మనకి జెనెటిక్స్ కావాలి అంటే జెనెటిసిస్ట్ కావాలి, ఒక మెటబాలిక్ స్పెషలిస్ట్ కావాలి, సబ్ స్పెషాలిటీస్ కావాలి, అవన్నీ కూడా we have a telemedicine center పైన ఉంది. ఏ ఎటువంటి స్పెషలిస్ట్ అయినా కూడా మనం టెలిమెడిసిన్ ద్వారా వాళ్ళ ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుని అది దానికి మనం వ్యాధి ఏంటో నిర్ధారణ చేసుకుని మనం ముందుకు పోయే అవకాశం ఉంది. సో అటువంటి you know speciality hub or అటువంటి obstetric gynecology and pediatric speciality is our మా ముఖ్య ఉద్దేశం. సో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, I'm more than happy to answer. ఇక్కడ ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఎవరంటే, ఈ డాక్టర్ గారి పేరు doctor Sri Nayana, she an obstetrician and gynecologist. ఆవిడకి సుమారు ఒక ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ మేడం గారు డాక్టర్ సౌభాగ్యలక్ష్మి, మేడం గారికి సుమారు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ డాక్టర్ గారు Sriharsha, he's a pediatrician and neonatologist. And Rajaram గారికి అసలు ఇంట్రడక్షన్ అవసరం లేదు. The senior most pediatrician, most respected pediatrician in Rajahmundry. Okay, and ఆవిడ డాక్టర్ రూప గారు, షీఈ్ సుమారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్. సో అటువంటి బృందం తోటి we have yes yes certainly. Okay అండి. సో మీరు ఏ క్వశ్చన్స్ ఉన్నా అడగండి, I'm happy to answer.
అందరూ సిజేరియన్ ఆపరేషన్ కి ప్రిఫర్ చేస్తున్న రోజుల్లో మీరు normal delivery.
Delivery C caesarean section చేయటం ప్ర- ఆ, లేకపోతే నార్మల్ డెలివరీ అన్నది అది వాళ్ళ కండిషన్ బట్టి డిసైడ్ చేయాలి కానీ నా ఇష్టం కాదు, ఇంకొకళ్ళ ఇష్టం కాదండి. ఆ యొక్క first preference is always normal vaginal delivery. ఒకవేళ నార్మల్ వెజైనల్ డెలివరీ కష్టమైతే ఎస్, అటువంటప్పుడు మనం సిజేరియన్ సెక్షన్ ఎంచుకుంటాం. కానీ cesarean section is not or never the first option, never the first option. ఇంకేమైనా క్వశ్చన్స్ కూడా ఉంటే అడగండి, నేను I'm more than happy to answer.
Doctor గారు, ఇదివరకు అంటే నైన్ మంత్స్ కి డెలివరీ అయ్యేది. ఇప్పుడు మారుతున్న సిస్టమ్ చాలా ఎర్లీ డెలివరీస్ కి వీటికి అడ్వాన్స్ గా అయిపోవడం, కాంప్లికేట్ అవడానికి రీజన్స్ ఏంటి?
అవునండి. యా, చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అండి ఇది, వెరీ నైస్ క్వశ్చన్. సి, ఇక్కడ రామ్ నారాయణ గారు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇటువంటి నార్మల్ గా ఉండేటువంటి పరిస్థితుల్లో తొమ్మిదో నెలలో పుడతారు, కానీ ఈ ఎర్లీగా పుట్టడానికి కారణాలు ఏంటి? కారణాలు మల్టిపుల్ కారణాలు ఉన్నాయండి. మెయిన్ కారణం మనకు ఉండేది ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ వల్ల ప్రీమెచ్యూర్ డెలివరీస్ అవుతాయి. అది కాకుండా బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్న, బ్లడ్ షుగర్ షుగర్ లో తల్లికి కంట్రోల్ లేకపోయినా అటువంటిది ఎర్లీగా డెలివరీ అయ్యే అవకాశాలు ఎక్కువ కూడా ఉన్నాయి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల తల్లికి బిడ్డకు కూడా ప్రాణానికి చాలా చాలా ముప్పు కలిగే అవకాశం ఉంది. సో అటువంటిది తొందరగా డెలివరీ చేయాలి, ఎందుకంటే అటు పెద్ద ప్రాణానికి చిన్న ప్రాణానికి ముప్పు జరిగే అవకాశం ఉంది. So at the same time కొన్ని కొన్ని సార్లు premature delivery just we don't know why it happens. So చాలా కారణాలు ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టు అది అవసరం ఉంటేనే ప్రీమెచ్యూర్ గా డెలివరీ చేయాలి. అంటే తల్లి బిడ్డని సంరక్షించాలంటేనే ప్రీమెచ్యూర్ గా డెలివరీ చేయాలి తప్ప, లేకపోతే సిజేరియన్ సెక్షన్ చేయాలి తప్ప, లేకపోతే normal vaginal delivery is the right way to go.
ఈ type hospital east and west ఎక్కడ?
ఇటువంటి హాస్పిటల్ నాకు తెలిసి ఇన్ని ఫీచర్స్ ఉండేటువంటి మల్టీ డిసిప్లినరీ కేర్ ఎక్కడా లేదండి. ఇటువంటిది కావాలంటే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాల్సిందే, లేకపోతే వైజాగ్ కానీ వెళ్ళాల్సిందే. కానీ మనది రాజమండ్రి అన్నది ఉభయ గోదావరి జిల్లాకి it's like equidistant to both the sides. So అటువంటిది ఇక్కడ ఉంటే చాలా చాలా బాగుంటది, అందరికీ అందుబాటులో ఉంటుందనే చేయడం జరుగుతూ ఉందండి.
సార్ ఒకసారి సార్, అంటే ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ఏదో మేనరికం వల్ల మానసిక ఆలోచనలు దెబ్బతినే పరిస్థితులు ఉన్నాయి, కానీ మేనరికం కాకపోయినా కూడా మానసిక వైకల్యంతో పుడతారు చాలా మంది.
అవునండి అవునండి
ఎందుకు అది పెరుగుతున్నాయి కేసులు? ముందే అంటే పెళ్ళైనప్పుడే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తల్లిదండ్రులు ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా? దాని మీద ఎందుకు ఫోకస్ చేయడం లేదు?
ఓకే, యా, మీ పేరండి?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు అడిగింది చాలా వ్యాలిడ్ క్వశ్చన్స్. రెండు ఒక క్వశ్చన్ అడుగుతారని రెండు క్వశ్చన్లు అడిగారు ఆయన. సో ఆ రెండు క్వశ్చన్స్ ఏంటంటే, నంబర్ వన్ is ఇటువంటి ప్రాబ్లమ్స్ మేనరికంలోనే కాకుండా నార్మల్ డెలివరీలో కూడా జరుగుతాయి. అది ముందే కనుక్కొని మనం ప్రివెంట్ చేయొచ్చా? సో ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ ఏంటంటేనండి, మేనరికమే కాదండి, మేనరికంలో కాని పెళ్ళిళ్ళకి కూడా అంగవైకల్యం కానీ మానసిక ఇబ్బందులు కానీ తోటి పుట్టే అవకాశాలు ఉన్నాయి. నా ఈ యొక్క జెనెటిక్ డిఫార్మిటీస్ అన్నవి మేనరికపు సంబంధాల్లో కొంచెం ఎక్కువ, అంతే తప్పించి మామూలుగా మా ఫస్ట్ మేము ఒక జెనెటిక్ ఇబ్బంది ఉన్నప్పుడు మేము అడిగే మొట్టమొదటి క్వశ్చన్ దగ్గర సంబంధమా, మీ బావని పెళ్లి చేసుకున్నావా లేకపోతే మీ మేనమావని పెళ్లి చేసుకున్నావా అని అడగటం సహజం. సో అడగటం సహజం, కానీ ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది గ్యారంటీగా మేనరికం అయితేనే వస్తుంది లేకపోతే కాదు అని. అట్లా కాదు. సో అంటే పర్సంటేజ్ ఆఫ్ రిస్క్, రిస్క్ ఎప్పుడైతే మేనరికం పెళ్లి జరిగితే రిస్క్ ఎక్కువ, అదర్వైజ్ రిస్క్ ఉంటుంది కానీ రిస్క్ తక్కువ, అంతే. నా అది ప్రివెంట్ చేయొచ్చా లేదా అన్నది అంత అంత ఆధునిక పరిజ్ఞానం ప్రస్తుతానికి ఇంకా లేదండి. ప్రస్తుతానికి మనం కనుక్కునేది ఇప్పుడు డబుల్ మార్కర్స్ అని, డౌన్ సిండ్రోమ్స్, కొన్ని కొన్ని కోరియా అదే ఆమ్నియోసెంటిసిస్ అంటాం, అటువంటి టెస్టులు చేసి అంగవైకల్యం లేకపోతే కొన్ని జెనెటిక్ సిండ్రోమ్స్ మనం గుర్తించవచ్చు. అది కూడా సుమారు ఒక టెన్ పర్సెంటే, మిగతా ఎయిటీ నైన్టీ పర్సెంట్ చాలా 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 వ్యాధులు మనకు తెలియవు. యాజ్ the science progresses మనకి తెలుస్తాయి. కానీ మానసికంగా ఉన్న ఇబ్బందులు ఏవి కూడా మనం యాంటీనేటల్ గా ముందే మనం గ్రహించలేం. సో అది వాళ్ళు తిన్న ఫుడ్ ఇంకొకటి అని కాదు, చాలా వాటికి కారణాలు కూడా ఉండవు. సో ఆ క్వశ్చన్ కి that is the right answer.
ఇప్పుడు మెడికల్ నాలెడ్జ్ సామాన్యులకి ఎవరికి ఉండదు.
అవునండి,
కానీ రాజమండ్రిలో నకిలీ డాక్టర్లు అనే దందా ఉంది. అది మీ దృష్టిలో ఏదైనా వచ్చిందంటే దాన్ని ఎలా ప్రివెంట్ చేస్తారు మీ అసోసియేషన్ లో?
అవునండి,
రాజమండ్రిలో ఒక అతన్ని సస్పెండ్ చేశారు, అయినా కంటిన్యూ చేస్తున్నాడు ఇప్పుడు. ఆయనకి అర్హత లేకపోయినా సరే.
అవునండి, అవునండి.
అలాంటి డాక్టర్స్ మీ అసోసియేషన్ లో ఏదైనా మీ దృష్టికి ఏదైనా వస్తున్నాయా?
అది అది మనకి
దానికి ఆన్సర్ ఒకటే, స్మోకింగ్ is పోతే స్మోకింగ్ ఇంజూరీస్ health రాస్తారు, కానీ స్మోక్ చేసేవాడు స్మోక్ చేస్తూనే ఉన్నారు. It is left to the public.
అది కాదు, మీ డాక్టర్స్ అసోసియేషన్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళని మీరు prevent చేయడం
Doctors doctor వీళ్ళే పబ్లిక్ గా వెళ్తుంటే డాక్టర్ పబ్లిక్ అంటే.
అంటే ఆ నాలెడ్జ్ మాకు ఉండదు కదండి. వాళ్ళు ఎవరో వైద్యం చేసేసి.
ప్రాణాలతో ఆడుకున్నట్టే కదా అది. సో అది మనం ఎడ్యుకేట్ అయ్యి కొంచెం వాళ్ళకి అవగాహన పెరిగితే పేషెంట్లు కూడా అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఒక క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్ అయిన వైద్యం చేయించుకుంటారు. Is affordable. If you see our brochure అండి, it is accessible, it is affordable. It is accessible at the same time it is affordable also. Accessibility ఉంది, అఫోర్డబిలిటీ కూడా ఉందండి తప్పనిసరిగా.
తరచూ చూస్తూనే ఉంటామండి ఇది. అది ఫిట్స్ వల్ల పడిపోతారు, లేకపోతే అదర్ మెటబాలిక్ డిసీజెస్ వల్ల కూడా జరుగుతాయి. సో దాని వల్ల కూడా డెవలప్మెంట్ డిలే వస్తూ ఉంటుంది. మనకి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే, ఇదే నేను ఇందాక చెప్పాను కదండి, ఒక రేర్ డిజార్డర్ are ఒక కాంప్లికేటెడ్ డిజార్డర్ అది కనుక్కోవాలంటే దానికి సంబంధించినటువంటి అవగాహన ఉండాలి, దానికి సంబంధించినటువంటి పరిజ్ఞానం ఉండాలి, దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్స్ చేయాలి. ఎందుకు ఫిట్స్ వస్తాయి, ఈఈజీ చేయాలా, లేకపోతే హోల్ ఎగ్జోమ్ సీక్వెన్సింగ్ చేయాలా, లేకపోతే ఎంఆర్ఐ స్కాన్ లాంటిది ఏమైనా చేయాలా. ఇది చేస్తే మనకు వ్యాధి ఏంటో తెలుస్తుంది. వ్యాధి తెలిస్తే ట్రీట్మెంట్ ఈజీ. నేను మా జూనియర్ డాక్టర్స్ అదే చెప్తాను. ఇంపార్టెన్స్ ఏంటంటే మనకి డయాగ్నోసిస్ కావాలి, వ్యాధి నిర్ధారణ అనేది ఇంపార్టెంట్. ట్రీట్మెంట్ బాగా కూడా చేస్తుంది,
ట్రీట్మెంట్ ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది?
అది ఎవరైనా చేస్తారండి. సో ఆ విధమైనటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఓకే.
ఇక్కడ సతీష్ని గత పదిహేను ఏళ్ళ నుంచి నేను ఆయన అడుగుతున్నాను. Is very qualified and efficient and has inspiration to start setup in Rajahmundry. Satish దాకా పెట్టు మన ఊరాన్ని. It took nearly fifteen years to take a shape shape now. So మాకు ఇంచుమించుగా ఇంచుమించుగా more than fifteen years it take it shape. మాకు తీసుకుంది, చాలా కష్టపడ్డాం. ఇది నేను సతీష్ ఇది కాదు. Basically what all I wanted, what we wanted is రాజమండ్రికి మనకి ఇలాంటి ఫెసిలిటీ తక్కువగా ఉంది. అంతకుముందు చేస్తున్నాం చక్కగా. నేను స్టార్ట్ చేసి ఇంచుమించుగా ఫార్టీ త్రీ ఇయర్స్ అయిపోయింది ప్రాక్టీస్. డెఫినెట్లీ నేను చూసినప్పటికీ ఇప్పుడు there is lot of improvement. మా అప్రోచ్ కానీ పాతకి కొత్తగా వస్తున్నాం. కానీ ఇంకా లేటెస్ట్ గా లేటెస్ట్ కంప్యూటర్ ఇవన్నీ సాఫ్ట్వేర్ వచ్చేటప్పుడు చాలా ఇంప్రూవ్ అయిపోయింది medical investigation, medical facilities. Why not Rajahmundry people in Eastern West Godavari people get this facility? Why go to Vijayawada, Hyderabad, Visakhapatnam? Satish నేను రిక్వెస్ట్ చేసి, it is purely Satish and Little Stars which has different has taken much interest. And in the process లో మాకు ఏంటంటే జితేంద్ర గారిని చెప్పున్నారు ఇక్కడ the building owner. Definitely he has given us మాకు కావాల్సి వైటల్ సెంటర్ చూసుకున్నాం. He took all the pains. So I always I expect good cooperation from all the press. And also అంటే నాకు ఒకటే రిక్వెస్ట్, డాక్టర్ ఎవరు కోరి ఏ పేషెంట్ ని చంపడు, ఎవడు అన్యాయం చేయడు, అక్రమంగా ఏం చేయడు. పైసా ఎక్కువ తీసుకోవచ్చు, పైసా తక్కువ తీసుకోవచ్చు, కానీ కోరి ఏది పాడు చేయడు. కానీ what I request press is please educate the public.
See, ఎక్కడ ఆఫీస్ బేసికల్ వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్. ఆ నిమిషంలో fraction of the second they need to take a decision. ఇక్కడ ఇండిపెండెంట్ గా మేము చేసేవాళ్ళు. ఇప్పుడు the advantage in the center is they are collective people. ఒకరిని ఒకరు కన్సల్ట్ చేసి, ఇక్కడ ప్రెస్టేజ్ ఏమీ లేదు మాకు. వీడిని అడుగుతాం, సతీష్ని అడుగుతాం, వాడిని అడుగుతాం, sir please give feedback and let us improve. First baby of mother should be saved. Leave about the this thing. That is where we give such importance. The center is more important than individual. The center we want. This should be more. B S పోయాక డిఎన్బి వస్తుంది ఇక్కడ. డిఎన్బి నేను రాదు కానీ ఎంబీబీఎస్ చేసిన తర్వాత పోస్ట్ చేయడానికి. That is Satish dream. We want this to be actually fulfilled. We want your cooperation. ఇక్కడ వెళ్ళిపోతే వరకు చాలా ఫాస్ట్గా కట్టారు, డబ్బులు ఎక్కువ అనుకోవద్దు. యాజ్ మామూలుగా మేము ఎంపీ తీసుకుంటాం, నేను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తాను evening. The same consultation will be charged every month. Definitely we are all, we came from the poor family. Sometimes rich guy ఉన్నారు, we know the feeling of the poor people. Poor people అంతమంది పేషెంట్ పేషెంట్ ఎవరు డబ్బు అన్నారు కాదు, డబ్బు ఉన్నవాడు డబ్బు తీసుకుంటాం, తప్పలేదు. డబ్బు లేని వాళ్ళు definitely we afford. Satish they they have a charitable organization that choice అని. So I expect the press press to cooperate and educate the public. See, ఇదేదో treatment is more important for us here. Once treatment is given, definitely you know it's it. Yes sir, that's my feeling. Any question sir? అంటే ఇప్పుడు ఎమోషనల్ కానీ బట్ this definite మాకు చాలా కష్టపడి చేసాం. Not all easy to construct this sort of building with so many this thing. చూసింటే కష్టపడి ఉంటుంది. So thank you all for coming and making this event great successful. Thank you and all.
Yes, రెండేనండి. అంటే నేను ఇందాక అన్నట్టు ఇప్పుడు ఈ టీం ఇక్కడ ఉంటారండి, సౌభాగ్యలక్ష్మి గారు కానీ, నయన కానీ, డాక్టర్ శ్రీహర్ష కానీ, ఇంకొక ఈ త్రీ ప్లస్ ఇంకొక ఆరుగురు కూడా జాయిన్ అవుతారు. So it will be a big team. So వీళ్ళు చూసే పేషెంట్స్ ని వీళ్ళు చూస్తూనే ఉంటారు. అది కాకుండా ఎక్కడ మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కడ ఎటువంటి కాంప్లికేషన్ వచ్చినా కూడా we are always there, we are there for everybody. That is the point. Yes, ఇందాక డాక్టర్ గారు అన్నట్టు why not Rajahmundry, why not, why should it be only Hyderabad, why should it not be only, why can't it be Rajahmundry also, why should it be only Bangalore? Yes, we should have that kind of stuff here and we should be able to do it. And it's possible only by one thing, it's team work. ఏ ఒక్కరు తోపు కాదు, ఏ ఒక్క డాక్టర్ తోపు కాదు, అందరూ కలిస్తే ఎస్ మహాతోపు. That is important. అది చాలా చాలా ముఖ్యం. అండ్ ఇంకొకటి ఏంటంటే we want, ఏమంటే కొంచెం క- తక్కువ మాట్లాడతారా?
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటేనండి, విదిన్ త్రీ ఇయర్స్, ఒక మూడు సంవత్సరాల వ్యవధిలో we want to దీన్ని ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ లాగా తీర్చిదిద్దాలి. డిఎన్బి అని అంటారు. డిఎన్బి అంటే మనం ఎంబీబీఎస్ చదివిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తారు. ఇప్పుడు నేను ఎండి లేకపోతే డిఎం, అలాగ అందరూ ఎంఆర్సిపిసిఐ, చాలా డిగ్రీస్ ఉంటాయి ఎంబీబీఎస్ తర్వాత. సో అటువంటిది ఎంబీబీఎస్ చేసిన తర్వాత ఈ హాస్పిటల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయొచ్చు. అది ఏమేమి డిగ్రీస్? డిసిహెచ్, డిఎన్బి పీడియాట్రిక్స్, అదేవిధంగా డిజిఓ అండ్ ఎండిఓబిజి. సో ఇవి రెండు, ఈ నాలుగు డిగ్రీస్ మూడు సంవత్సరాల్లో మనకు రాబోతున్నాయి. నెక్స్ట్ సూపర్ స్పెషలైజేషన్ అంటే ఒక ఓబీజీ చేసిన తర్వాత తర్వాత కావాల్సినటువంటి సూపర్ స్పెషాలిటీ, అదేవిధంగా పీడియాట్రిక్స్ చేసిన తర్వాత సూపర్ స్పెషాలిటీ మనకి మూడు సంవత్సరాల్లో రాజమండ్రిలో రాబోతుంది. సో అటువంటిది అంటే fellowship in perinatology, fellowship in neonatology, fellowship in pediatric critical care, ఇవన్నీ కూడా ఈ పరిమాణాలన్నీ ఇక్కడ సమకూరితే అప్పుడు మన quality of health, quality of medical education is at a different level. So that is the most important thing. మన ఎయిమ్, మన మన స్ట్రాటజీ కానీ మన ఎయిమ్ కానీ, we should aim for the stars. As I said, why not Rajahmundry? Why should be only Bengaluru? Why should be only Hyderabad? Thank you.